అండి నమస్తే, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇలా బాగానే వదులుతున్నట్టున్నావు, మళ్ళీ బయటకు వాయిస్ ఓవర్ ఇస్తున్నావు ఎందుకమ్మా? ఇవి అయితే వినేసేయండి చెప్తా. మేక తలకాయ, బోటి, ఇది మటన్, ఇది బ్లడ్ కానీ మనకు సంబంధం లేదు. ఇది వచ్చేసి మెదడు అనమాట, మెదడు. ఇది అన్నమాట. ఇక్కడ బోటి ఆల్రెడీ ఉడుకుతుంది. ఫస్ట్ అయితే వంటలకాయ పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా నాన్నమ్మ ఉల్లగడ్డలు తొక్కలన్నీ తీసేస్తే నేనైతే ఇంకా కట్ చేస్తున్నా. నాన్నమ్మ అంటే మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారు అనమాట. ముందు వదులుతున్నావు కదా, మళ్ళీ డైరెక్ట్గా వదలకుండా మళ్ళీ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నావు అంటారేమో. ఇంకా ఇక్కడ మా ఊర్లో జాతర జరుగుతుంది, అందుకే ఫుల్ మైక్స్ సౌండ్స్ ఇంకా రీసౌండ్స్ వస్తున్నాయి అనమాట. మళ్ళీ ఎక్కడ కాపీ రైట్ పడుతుందో అని ఇంకా నేనే డైరెక్ట్ ఇవ్వకుండా సపరేట్గా అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. అది వచ్చేసి మ్యాటర్. ఇంకా మా పెద్దోనికి మా చిన్నోనికి సేమ్ డ్రెస్సులు తేవడం నాకు ఇష్టం, మాక్సిమం అలానే తెప్పిస్తాను. ఒకవేళ ఇంకా వీలు కుదరకుండా ఎప్పుడో ఒకసారి ఇంకా ఫుల్గా నచ్చి ఆ మోడల్లో ఇంకా చిన్నోనికో పెద్దోనికో లేకుంటే అప్పుడు తీసుకుంటాను, కానీ లేదనుకోండి మ్యాక్సిమం అయితే ఇద్దరికి సేమ్ ఉండేటట్టే తీసుకుంటా. ఒక్కసారి చూడు. వాళ్ళు నార్మల్గా మంచి ఫోటోలకు ఫోజులు ఇస్తారు, సైలెంట్గా ఉంటారు, ఆడుకుంటారు, ఫ్రీగా ఉంటారు, అన్నీ ఉంటారు. కానీ ఏమైనా ఇలాంటివి సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటాం కదా బర్త్డేలో అలాంటివి, ఇంకా అప్పుడు చిరాకు తెప్పిస్తారు చూడండి, కొంచెం తెప్పియారు. చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండేదన్నమాట, మంచి మంచిగా ఫొటోస్ దిగి ఆ ఫోటో ఆల్బమ్స్లలో పెట్టేసుకోవాలి అంటే సినిమాలలో చూపిస్తుంటారు కదా, అలాంటివన్నీ కొంచెం ఎక్కువ అడాప్ట్ అయిపోయినాను అనమాట. నాకు లేనివన్నీ మా పిల్లలకి పెట్టాలని మాక్సిమం ట్రై చేస్తా, కానీ వాళ్ళేమో వినరు, ఫుల్లుగా సతాయిస్తుంటారు. ఇలాంటప్పుడే అబ్బా అవసరమా అనిపిస్తుంది, కానీ ఇంకా ఏమో అలా అలా అయితే చేస్తుంటాము. ఇక్కడైతే మా అత్తమ్మ అందరికి బొట్లు అయితే పెట్టేస్తుంది అనమాట. అన్ని బాగానే చెప్తున్నావు కానీ చిన్నందో పెద్దందో అర్థం కాక ఇక్కడ తలలు గీక్కుంటున్నాము అనుకుంటున్నారా? మా పెద్దోడండి బర్త్డే. అత్తమ్మ ఇంటిల్లి పాదికి బొట్లు పెట్టేసుకొని కూర్చున్నది అనమాట కొద్దిసేపు. ఇంకా కేక్ అయితే ఈ రోజు పైనాపిల్ కాకుండా స్ట్రాబెర్రీ అయితే తెప్పించాము. కేక్ కన్నా క్రీమే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అది కూడా సైడ్కి జరిగిపోయింది, బండి మీద వస్తుంటే అలా పక్కకు జరిగిపోయిందంట. ఆయన 2 kgs తెస్తా అన్నాడు, కానీ నేనే 1 kg తెప్పించినాం. పిల్లలకి అస్సలు హెల్తులు బాగుంటలేవు, అందుకని అయితే ఇంకా 1 kg తెప్పించి మా మామయ్య అయితే వచ్చేసాడు అనమాట. పిల్లలకైతే బొట్లు పెడుతున్నాడు. ఫస్ట్ మా మామయ్య పెట్టేసి కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా ఇంటిల్లి పాదం అయితే చేస్తాం. బర్త్డే సాంగ్ పాడేసినాక ఇంకా మా పెద్దోడు అస్సలు మాట వింటలేడని మా ఆయన వచ్చి కట్ చేసిండు. ఇంకా మా మామయ్య కట్ చేసి వాడి కింద తినిపిస్తే ఇంకా ఎలా చూస్తున్నారో చూడండి. కేక్ అన్న లోపు మాత్రం ఎక్కలేని సంతోషం అంతా వస్తుంది. ఇంకా తిందాం తిందాం అనే ఫీలింగే ఉంటుంది. మామూలుగా ఇంట్లో వండితే ఏవి నచ్చవు, కానీ బయటవి ఏమైనా తెస్తే మాత్రం నోర్లో ఎల్ల పెట్టుకొని చూస్తారు, ఎప్పుడెప్పుడు తిందాం అనే ఫీలింగ్ ఉంటుంది. మీకు కూడా అట్లానే ఉంటుందా? ఈ రోజు ఈ వీడియోలో మా ఫ్యామిలీని కూడా చూస్తాను. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, మా మామయ్య, తినిపిస్తున్నది మా పెద్ద బావ గారు, మా అక్క, ఇంకా మా అక్కకి ఇద్దరు అబ్బాయిలే. ఇద్దరు అలంపూర్లో ఉన్నాడు, చిన్నోడు అయితే ఇక్కడనే ఉంటాడు. ఇక్కడ వచ్చేసి మా సెకండ్ బావ, మా సెకండ్ అక్క, ఇంకా ఇద్దరు, కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి. సైడ్ బర్త్డేలు ఏమైనా వస్తే పిల్లలందరినీ కూర్చోబెడతారు, కాకపోతే ఇప్పుడు లేరని ఇంకా మా ప్రియని ఒక్కటి కూర్చోబెట్టారనమాట. ఇది బాగా నచ్చుతుంది. ఎవరి బర్త్డే అయినా సరే మా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందిని కూర్చోబెట్టి బొట్లు పెట్టి మంచిగా చేస్తారనమాట. ఇది ఒక్కటి బాగా అనిపిస్తుంది. వచ్చేసి ఇంకా మనమే అనమాట. నాకు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలే, ఒకటి పెద్దోడు ఒకటి చిన్నోడు. అదే మా టోటల్ ఫ్యామిలీ అనమాట. మాకు ముగ్గురు అబ్బాయిలే, అమ్మాయిలు ఏం లేరు.
మా మనసులో ఎప్పుడు అనుకుంటూ ఉంటుంది ఒక అమ్మాయి ఉంటే బాగుండు అని, కానీ దేవుడు ఇయ్యనప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తాం చెప్పండి. లాస్ట్లో మా నాయనమ్మ కూడా పెట్టేస్తుంది అనమాట, మా అత్తమ్మ వాళ్ళ అమ్మగారు. ఇప్పటికీ కూడా చెవులు కానీ కళ్ళు కానీ ఎంత బాగా పనిచేస్తాయంటే పనిలో కూడా ఏం అస్సలు తీసిపోదు. ఆమె ఎంత ఏజ్కి వెళ్ళిన తర్వాత మనం చేస్తామో చేయమో అసలు ఉంటామో కూడా తెలియదు. వచ్చేసి మా మామయ్య కూడా ఇంకా పిల్లలకి ఆశీర్వదిస్తున్నాడు, అంతేకాకుండా ఖజానా కూడా ఇస్తుండ అనమాట. అందరూ ఆశీర్వదించడం తినిపించడం అన్నీ అయిపోయినాయి. ఇంకా అన్నీ అయితే ఇలా అయితే తెచ్చిపెట్టాము, అందరు కలిసి తింటారు. అంటే ఫస్ట్ అబ్బాయిలు అంతా తినేస్తారు, తర్వాత మేము నలుగురం తింటాం అనమాట. చికెన్ తినరాదన్నందుకు ఇన్ని వెరైటీస్ లేకుంటే చికెన్ మటన్తో కానిచ్చే వాళ్ళం. పిల్లలు ఇద్దరు బర్త్డేస్లలో ఇన్ని బర్త్డేస్లలో ఈసారి పీస్గా సాగిపోయింది అనమాట. బర్త్డే చిరాకు లేకుండా ఏ టెన్షన్ లేకుండా మా పిల్లలు కోఆపరేట్గా మంచిగా జరుపుకున్నారు. అందరు తినేసిన తర్వాత గిన్నెలు గిట్ల తోమేసుకొని ఎవరి ఇంట్లోకి వాళ్ళైతే వెళ్ళిపోయినారు. ఇంకా ఫొటోస్ కూడా కొన్ని మార్నింగ్ కూడా తీసింటి అనమాట, ఇంకా అవి కూడా యాడ్ చేస్తున్నా. అబ్బాయికి మీ బ్లెస్సింగ్స్ కూడా తప్పకుండా అందాలి, మీ బ్లెస్సింగ్స్ ఉంటేనే ఇంకొంచెం ముందుకు కూడా వెళ్ళగలుగుతాం మేము. పెద్దోడు ఈసారి చాలా మంచిగా కోఆపరేట్ చేస్తాడు, లేకుంటే ఎప్పుడైనా సరే ఏడ్చుకుంటా ఏదో ఒకటి చేస్తూ ఉండే, అసలు బర్త్డే చేసిన ఫీలింగ్ కొట్టకుండా ఈసారి చాలా ప్రశాంతంగా మంచిగా జరిగింది బర్త్డే. వంటలు కూడా ముందుగానే అన్ని ప్రిపేర్ చేసి తర్వాత ఈ బర్త్డే ఫంక్షన్ అంతా స్టార్ట్ చేసినందుకు హాయిగా అయిపోయింది. ఇంకా ఏ పని కూడా లేకుండే లాస్ట్లో గిన్నెలు గట్లా అందరం నేను మా అక్క వాళ్ళు కలిసి తోమేసుకున్నాము. ఇంకా ఎవరి ఇంట్లోకి వాళ్ళైతే వెళ్ళిపోయినరు. వీడియో మీకు ఎలా అనిపించిందో మాత్రం తప్పకుండా అయితే కామెంట్లలో చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.